హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధుడా, సర్వోన్నతుడానికి వందనాలు, స్తోత్రం ప్రభువా. మమ్మల్ని ప్రేమించిన మహిమగల దేవానికి వందనాలు ప్రభువా. నీవే గొప్ప దేవుడు నమ్ముచున్న వారు నా ప్రభువా. అవునైనా నీ పక్షాన నా ప్రభా నిలబడి ఉన్నాం కదా నా ప్రభువా. మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని యొక్క నామం మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన కుమారుల కుమార్తె, ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి ఎంతగానో సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు వాక్యమై మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు దేవుని యొక్క వాక్యం మరియు ఆత్మను దేవుని చిత్తముగా బయలుదేరుతున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఎవరికైతే దేవుని యొక్క వాక్యమును అందిస్తూ ఉంటున్నావో అక్కడ ఆత్మ పురుషుడు పనిచేస్తున్నాడు అని అర్థం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఆత్మ పురుషుడు లేనిది దేవుని యొక్క వాక్యము అక్కడ ఫలించదు. అక్కడ దేవుని యొక్క వాక్యము ఫలించి అభివృద్ధి పరచదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఎవరు పనిచేస్తున్నారంటే ఆత్మ పురుషుడు పనిచేస్తున్నాడు అక్కడ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మ పురుషుడు అనగా ఏంటిది ఎవరో తెలుసా? నా కలువగిరి రక్తం చిందించిన నా యేసయ్యనే అక్కడ ఉండి మాట్లాడిపిస్తున్నాడు. హల్లెలూయా. అక్కడ ఏం చేస్తున్నాడంటే ఎవరైనా ప్రార్థన చేసినప్పుడు, మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఎవరి నామంలో ప్రార్థన చేస్తున్నాం? యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం, అవునే కదా? యేసు నామంలో ఎవరిని అడుగుతున్నాం? తండ్రిని అడుగుతున్నాం, అవునే కదా? అక్కడ మధ్యవర్తిగా అక్కడ యేసయ్య ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాము. అక్కడ మన ప్రార్థన ఆయన నామంలో ప్రార్థన చేసినప్పుడు యేసయ్య పోయి తండ్రికి చెప్పి మన యొక్క ప్రతి ఒక్కటిను మనం ఏమైతే అడుగుతున్నామో అవన్నీ చెప్పి మన సమస్యలు అనేది తీర్చడానికి అక్కడ యేసయ్య అక్కడ ఏం చేస్తున్నాడు తెలుసా? తండ్రి దగ్గర చెప్పి మనలో ఉన్న దాన్ని పర్మిషన్ తీసుకోవడానికి అని సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అందుకని దేవుని యొక్క వాక్యము చెప్పేటప్పుడు ఎవరికి సువార్త ప్రకటిస్తున్నావో, ఏ ప్రాంతానికి వెళితే సువార్తను ప్రకటిస్తున్నావో, నీలో ఆత్మ పురుషుడు లేకపోతే ఆ యొక్క వాక్యము ఫలించదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికైతే దేవుని యొక్క వాక్యము చెబుతున్నావో, నీలో ఆత్మ లేకుండా ఎవరికైతే సువార్త చెప్తున్నావో వారిలో మారు మనసు ఉండదు. ఎవరికైతే నువ్వు దేవుని యొక్క ప్రేమను పంచుతున్నావో, పంచుతున్నావో, నీలో ఆత్మ లేకుంటే ఆ ప్రేమ ఫలించదు. హల్లెలూయా. అక్కడ మారు మనసు పొందడు. రిబా శిఖ ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ యొక్క సహవాసంతో ముందుకు అడిగేయాలి. పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత నువ్వు ముందుకు అడిగేసేసి ఆయన యొక్క ప్రేమను చాటినప్పుడు ఆ యొక్క నీలో ఉన్న ఆత్మ పురుషుడు బయలుదేరి బయలుదేరి నీతో సహవాసంగా ఉండి నీతో నీవు నడుస్తున్న ముందుకు ముందుకు అపవాదన సాతాను అడ్డంకులు వచ్చినా నీలో ఉన్న ఆత్మ పురుషుడు బయలుదేరి ఆ సాతాన్ని నేలకు చితకదొక్కుతాడు. అప్పుడు నీవు దేవుని పని చేయడానికి ముందుకెళ్తావు. రిబా శికందల. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నీలో ఆత్మ లేకపోతే, నీలో ఆత్మ లేకపోతే దేవుని యొక్క చిత్తానుసారంగా జరపలేము. నీలో ఆత్మ లేకపోతే దేవుని యొక్క చిత్తముగా నువ్వు జరగలేవు. నీలో ఆత్మ లేకపోతే, నీలో ఆత్మ లేకపోతే దేవుని యొక్క పని చేయలేవు. రిబా శిఖందలరమ. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రేమ కుమార కుమార్తె, దేవుని వైపు చూస్తున్నావా? దేవుని వైపు చూస్తున్నావా? దేవుని వైపు చూసి నువ్వు బయలుదేరుతున్నావా? దేవుని వైపు నువ్వు చూసి బయలుదేరుతున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా? నీలో ఉన్న ఆత్మ పురుషుడు పనిచేస్తున్నాడు. పరిశుద్ధాత్మ యొక్క శక్తి నీలో ఉంది, బయలుదేరుతున్న అర్థం. హల్లెలూయా.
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 యోహాను 5:19.
కాబట్టి యేసు వారికిట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
తండ్రి ఏది చేయుట
తండ్రి ఏది చేయుట తండ్రి ఏదైతే చేస్తున్నాడో కుమారుడు చూసిండు అక్కడ.
కుమారుడు చూచునో, అదే కాని తానంతట తాను
అదే కానీ తానంతట తాను ఏది కూడా చేయలేదు.
ఏదియు చేయనేరడు.
అవునా కదా? తండ్రి ఏదైతే చేస్తున్నాడో కుమారుడు చూసి చేస్తాడు, కానీ తానంతట తాను ఏ కుమారుడు కూడా చేయలేడు. ప్రియమైన కుమారుడు కుమార్తె, నీ యొక్క జీవితం ఎలా ఉంది? నీ యొక్క జీవితం ఎలా నడుస్తుంది? నువ్వు ఏ బాటలో నడుస్తున్నావు? నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావు? నువ్వు వాక్యానుసారంగా జీవిస్తున్నావా లేదా? నువ్వు యొక్క దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్నావా లేదా? నువ్వు దేవుని యొక్క భయభక్తి కలుగుతున్నావా లేదా? నీవు నీ యొక్క జీవితాన్ని పరిపాలించుకు, నువ్వు నీ యొక్క జీవితాన్ని పరిశీలించుకొని నువ్వు నడుచుకున్నప్పుడు నీకు బిడ్డ కుమారుడు కూడా ఆ మార్గంలో నడుస్తాడు. హల్లెలూయా. రిబాషి కథల పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత నింపబడాలి. దేవుని యొక్క భయభక్తి కలిగి చేత నింపబడాలి. ఆయన యొక్క ఆత్మ పొంది ఉండాలి. నీలో ఆత్మ పురుషుడు లేకపోతే ఏది కూడా ఫలించలేదు. రిబాషి కథ తెలుసా? శక్తి యొక్క ఆ శక్తి, దేవుని యొక్క శక్తి ఆ మూలమై ఉన్నది. అర్థమైందా? దేవుని భయభక్తి కలిగి ఉన్నప్పుడు జీవించినప్పుడే నీ యొక్క శక్తి, నీలో ఉన్న ఆత్మ పురుషుడు వెళ్ళి నీ యొక్క కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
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 ఆయన వేటిని చేయునో
ఆయన వేటినైతే చేస్తున్నాడో
వాటిని కుమారుడు
వాటిని కుమారుడు అలాగనే చేయను.
అలాగే చేయును.
హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి అయితే ఏదైతే చేస్తున్నాడో, తండ్రి అయితే ఏ పని అయితే చేస్తున్నాడో కుమారుడు ఆ పని చేయడం సిద్ధంగా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా దేవుడు ఏం చేశాడో, యెహోవా దేవుడు ఏం చేశాడో కుమారుడైన యేసుక్రీస్తు పంపించిన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కూడా అదే చేశాడు. అర్థమైందా? నీవు దేవుడి చేత, నువ్వు అందము చేత చిక్కబడి ఉన్నావు, ఆయన చేత సృష్టించబడ్డావు కనుక దేవుడు ఏం చేస్తున్నాడు నువ్వు అదే చేయాలి, అంతే. అపవాదైన సాతానికి లోబడి నీవు మురుకాల్లో పడుతూ ఉంటే నీ కొడుకు కూడా అదే కాల్లో పడతాడు. అదే హల్లెలూయా. జాగ్రత్త బిడ్డ. అపవాది యొక్క అడుగులో నడుచుని నీవు మార్గ మధ్యములో మునిగిపోతా ఉంటే నీ కొడుకు కూడా మార్గ మధ్యలో మునిగిపోతాడు బిడ్డ. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి ఏదైతే చేస్తున్నాడో కుమారుడు ఆ పని చేయడానికి సిద్ధంగా లేడు. హల్లెలూయా. తండ్రి ఏ పని అయితే చేశాడో అక్కడ బైబిల్ ప్రకారం తండ్రి అయితే ఏ పని అయితే చేశాడో కుమారుడు ఆ పని చేయడానికి బయలుదేరాడు.
హల్లెలూయా.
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 దేవుని యందు భయభక్తి కలిగి ఉండి, ఇంకోటి తెలుసా, అంతరంగంలో త్యాగం జరుగుతూ ఉండాలి. తండ్రి అయిన నీవు తప్పు చేసినప్పుడు కుమారుడు తప్పు చేస్తాడు బిడ్డ. నీ జీవితంలో చెడుతనం ఉంటే నీకు బిడ్డ పిల్లలు కూడా చెడుతనంలో నడుస్తాడు బిడ్డ, జాగ్రత్త. ఎందుకో తెలుసా, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరచండి తెలుసా. నీ జీవితం ఎలా ఉంది, ఆ జీవితాన్ని సరిదిద్దుకో. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయడంగా ఉన్నాడు. నీలో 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 పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత నింపబడడానికి ఆయన కృప ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కీర్తన 138:13, 138:3.
నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి,
నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా ప్రాణములో
నా ప్రాణములో త్రాణ పుట్టించి త్రాణ పుట్టించి
ఏం చేశాడట? నా ప్రాణములో ఏం పుట్టాడట?
నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి.
నా ప్రాణంలో త్రాణం పుట్టించి ధైర్యపరిచావు. హల్లెలూయా. ఎప్పుడు తెలుసా?
హల్లెలూయా.
నేను మొరపెట్టినప్పుడు ఉత్తరం ఇచ్చావు. అవునా కదా? అవునా కదా? నేను మొరపెట్టినప్పుడు ఉత్తరం ఇచ్చావు నాయనా. నా మొరను ఆలకించేసి నా యొక్క స్థానం ఏంటో తెలియపరచాలి. ఎందుకు తెలుసా? ఎందుకో తెలుసా? నీలో అంతరంగ పురుషుడు బయలుదేరుతూ ఉంటాడు. నీ యొక్క అంతరంగ పురుషుడు ఎప్పుడు వెళ్తాడు తెలుసా? నీ యొక్క అంతరంగంలో సుత్యాగము జరిగినప్పుడే.
తిన్నప్పుడు కానీ, నడుస్తున్నప్పుడు కానీ, పనిచేస్తున్నప్పుడు కానీ, నువ్వు ఎవరితోనైనా ముచ్చట పెట్టినప్పుడు కానీ, అంతరంగంలో త్యాగం, స్తుతి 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 త్యాగం జరిగినప్పుడు నీలో అంతరంగంలో ఉన్న పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత నింపబడిన పురుషుడు బయటికి వెళ్ళి నీ పక్షాన కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అది దేవుడి యొక్క చిత్తమై ఉన్నది. అర్థమైందా? అది దేవుడికి వచ్చింది. అందుకని దేవుడి యొక్క వాక్యము మరియు ఆత్మను రెండు వేలు బయలుపరుస్తున్నాయి. ఇక్కడ వాక్యము, దేవుని యొక్క వాక్యము లేదు జరగదు. వాక్యం చేత ఏముండాలి? ఆత్మ నింపబడి ఉండాలి. ఆత్మ లేని వాడు నావాడు కాడంటున్నాడు అక్కడ పరిశుద్ధ గ్రంథంలో. ఏమని తెలుసా? ఆత్మ లేని వాడు నావాడు కాదు. అర్థమేంటి తెలుసా? అర్థమేంటి తెలుసా? నన్ను వేలన చేసిన వాడు నావాడు కాదు. ఆత్మ పురుషుడు నీలో నింపబడాలంటే ఆయన భయభక్తి కలిగి ఉండాలి. ఆయనకి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉండాలి. నీలో అంతరం త్యాగము జరుగుతూ ఉండాలి. అప్పుడే నీ పట్ల, నీ యొక్క పట్ల నువ్వు విశ్వాసము నీవు చదివినప్పుడు నీ పట్ల కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు పరలోక పరిశుద్ధాత్మ అగ్నిస్తంభము నీ పైన శిరం పైన దించబోతున్నాడు. ఎప్పుడు తెలుసా? నీలో సుత్యాగము జరుగుతున్నప్పుడు. ప్రియమైన కుమార కుమార్తె, నీ యొక్క జీవితం ఎలా ఉంది? నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావు? అపవాది చేత నింపబడిన మార్గంలో నడుస్తూ ఉంటే నీకు పుట్టబోయే కుమారుడు కూడా అపవాదులనే మునిగిపోతాడు బిడ్డ. దేవుడిని భయభక్తి కలిగినట్టు నువ్వు జీవిస్తూ ఉంటే నీ కుమారుడు కూడా ఆ దేవుని భయభక్తితో కలిగి ఉంటాడు బిడ్డ. నువ్వు ఆత్మ పొందుతూ ఉంటే నీ కుమారుడు కూడా ఆత్మ పొందుతూ ఉంటాడు. నువ్వు దురాత్మ పొందుతూ కలిగి నువ్వు అపవాది చేత నింపబడి ఉంటే నీ కుమారుడు కూడా దురాత్మ చేత నింపబడి అపవాది చేత మునిగిపోతూ ఉంటాడు. మంచి కార్యములు నువ్వు చేస్తుంటే నీ కుమారుడు మంచి కార్యములు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడు తెలుసా? నువ్వు ఆత్మ చేత నింపబడ్డప్పుడు. అదే కీర్తన 18:6.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని,
నా శ్రమలో నేను శ్రమ పడ్డప్పుడు నా శ్రమలలో యెహోవా దేవుడికి ప్రార్థన చేస్తున్నాను.
నా దేవునికి ప్రార్థన చేసి తిని,
నా దేవునికి ప్రార్థన చేస్తున్నాను.
ఆయన తన ఆలయంలో
ఆయన తన ఆలయంలో ఆలకించి
ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
నా ప్రార్థన అంగీకరించాడు.
నా మొర ఆయన సన్నిధిని
నా మొర ఆయన సన్నిధికి చేరింది.
చేరి ఆయన చెవులో జొచ్చెను.
ఆయన చెవులను చొచ్చెను. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను శ్రమల్లో ఉన్నప్పుడు నేను మోకరించి ప్రార్థన యెహోవా దేవుడు చేసినప్పుడు, ఆయన సన్నిధిలో ఆయన ఉన్నప్పుడు నా ప్రార్థన ఆయన చెవులకు వచ్చింది. హల్లెలూయా. ఎప్పుడో తెలుసా? ఎప్పుడు వస్తుందో తెలుసా? నీలో అంతరంగంలో త్యాగం జరిగినప్పుడే. ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? ఆయనకి ఇష్టానుసారంగా ఉన్నప్పుడే. ఎప్పుడు నీ యొక్క ప్రార్థన ఆయన చెవికి వినబడుతుందో తెలుసా? నీ యొక్క జీవితంలో ఆత్మచేత పొంది ఆయన కార్యములు, ఆయన యొక్క నామములో ఆయన సువార్తను ప్రకటించినప్పుడు, నీవు ఆయనకు నమ్మకంగా ఉన్నప్పుడు తెలుసా, నా ఆయన కుమారుడిగా పిలిచబడ్డప్పుడే నీ యొక్క ప్రార్థన ఆయన చెవులకు వినబడుతుంది. ఇన్ని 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 సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు గోదాడు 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 మోకాలు అరిగిన ప్రార్థన అందుకిస్తలేదు, నేను నా జీవితం ఇలానే ఉందని అంటున్నావు అంటే అర్థమేంటి తెలుసా? నీ జీవితం సంకనాగిపోతుంది. ఎందుకంటే అపవాది చేత నువ్వు పీడించబడుతున్నావు, నువ్వు అపవాదికి నువ్వు లోబడి ఉన్నావు. కనుక దేవుని యొక్క చిత్తానుసారంగా నీ యొక్క జీవితం లేదు, అపవాదని చిత్తానుసార జీవితం ఉంది కనుక నీ యొక్క ప్రార్థన ఆయన చెవులకి వినబడతలేదు. కానీ ఏం తెలుసా? నీ పక్షాన నువ్వు చేస్తున్న ప్రతి ఒక్క శరీక్రియల కార్యములని నీ యొక్క పక్షాన పరిశుద్ధాత్మ దేవుడు ఏడుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏడిపించిన వారి యొక్క జీవితం మంచిది కాదు బిడ్డ. ఎందుకో తెలుసా? దేవుని ఏదో ఒక రోజు ఆ పరిశుద్ధాత్మ దేవుడే దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఆ దూతలే నిన్ను కాలు రెక్కలు పట్టుకుని గడ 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 ఉరికిపోయి అపవాదు నోట్లో పడేస్తాడు, మింగు బిడ్డ అని. అది ఇష్టమైన జీవితం కాదు, అది దేవునికి చిత్తమైన జీవితం కాదు. అందుకని తెలుసా, ప్రేమణ కుమార కుమార్తె, అందుకంటున్నాడు, ప్రేమణ కుమార కుమార్తె, బైబిల్ గ్రంథంలో రాయబడింది, ప్రయాసపడి భారం వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తాను అంటున్నాడు అక్కడ. అర్థమైందా? ఆ విశ్రాంతి ఎక్కడ తెలుసా? పరలోక రాజ్యంలో ఉంటుంది విశ్రాంతి. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళిన వారి యొక్క జీవితము పరలోక రాజ్యంలో విశ్రాంతి కలిగడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నీ జీవితం ఎలా ఉంది కూడా? అపవాది జీవితములో పడి ఉన్నావా? ఈ యొక్క జీవితం వాక్యానుసారంగా జీవిస్తూ ఉందా? కనుక దేవుని యందు భయభక్తిని ఉండి ఆయన కృప నిరంతరం ఉంటాడు. ఆయన నిశ్చయంగా కలిగజేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అదే కీర్తన 27:40, 27:14.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము,
యెహోవా కొరకు యెహోవా కొరకు నేను కనిపెట్టుకొందును.
కనిపెట్టుకొని యుండుము, ధైర్యము తెచ్చుకొని
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నీ హృదయము నిబ్బరంగా ఉంచుకొనుము.
నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
యెహోవా కొరకు కనిపెట్టుకొనుము. హల్లెలూయా. నువ్వు ఎవరి కొరకు కనిపెడుతున్నావు? ఈ లోకానుసారం యొక్క జీవితం కనిపెడుతున్నావా? ఈ లోకానుసారమైన జీవితము కొరకు కనిపెడుతున్నావా? ఈ లోక ఆశల కొరకు కనిపెడుతున్నావా? డబ్బు కొరకే కనిపెడుతున్నావా? మిద్దె కోసమే కనిపెడుతున్నావా? బంగారం కోసం కనిపెడుతున్నావా? అన్నం చందాల కోసం కనిపెడుతున్నావా? అది దేవుడికి ఇష్టం లేదు బిడ్డ. ఎవరి కోసం కనిపెట్టా తెలుసా? నిజమైన దేవుడు ఎవరు కనిపెట్టాను మోకరించి ప్రార్థన చేసి. ఎప్పుడు కనిపెడుతుందో తెలుసా? నీ యొక్క అంతరంగంలో యాగము జరిగినప్పుడు నువ్వు మోకరించి నువ్వు ప్రార్థన చేయి, నీవు యెహోవా దేవుని కనిపెట్టేవాడవుతావు. ఆయన చిత్తము బయలుదేరుతుంది బిడ్డ. ఏదో ఎందుకో తెలుసా? నశించిపోతున్న ఆత్మను ఎతికి రక్షించడానికి, ఆయనకు వ్యతిరేకంగా నడుస్తున్న యొక్క జీవితాల కొరకై బయలుదేరుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు బయలుదేరుతున్నాడు. ఇది నిజము, ఇది సత్యమైన మాట. ఎందుకో తెలుసా? దేవుని యొక్క వాక్యము మరియు దేవుని యొక్క వాక్యము ఆత్మ రెండు బయలుదేరుతున్నాయి. ఎందుకు ఎక్కడికి తెలుసా? నశించిపోతున్న ఆత్మల కొరకై, దేవుని యొక్క చిత్తానుసారంగా లేని ఒక జీవితాల కొరకై బయలుదేరుతున్నాయి. ఎవరైతే సువార్త ప్రకటిస్తున్నారో వారిలో జీవితంలో రెండు ఉంటున్నాయి. ఆత్మ పురుషుడు నింపబడి ఉన్నాడు, బయలుదేరుతున్నది. ఎవరైతే మాట్లాడుతున్న వారితో పాటు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. జాగ్రత్త. ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే సువార్త ప్రకటిస్తున్నారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యం చెబుతున్నారో వారిని ఏది చూపెట్టి చూపెట్టినా, వారితో వ్యతిరేకంగా మాట్లాడినా, వారిని దూషించినా అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు నింపబడి ఉన్నాడు. అక్కడ నీ యొక్క జీవితం పాడైతుంది. జాగ్రత్త. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? తనని ఏర్పరచుకున్న కుమారుల చేత పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కోట విస్తారమైనది, అందుకే కోశవారిని తయారు చేశాడు. అక్కడ కోశవారు ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? వాక్యాన్ని వివరించేవారు, వాక్యాన్ని ప్రకటించేవారు, సువార్తను చెప్పేవారు. రిబాషికందరమ శక్తి, శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత నింపబడ్డవారే.
ఆయనే, వారే సేవకులై ఉన్నారు, వారే దాసులై ఉన్నారు. దేవుని యందు భయభక్తులు ఉన్న ఆ యొక్క జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఆయనకి నలిగి ఉంటుంది అంతే. ఆయన ప్రేమ నిశ్చలముగా నింపబడింది. ఆయన ప్రేమ కొదవలేదు. ఆయన ప్రేమ కొదవలేదు. ఆయన చెయ్యి కొరసై లేదు. ఆయన తెలుసా, నా యేసయ్య నీ కొరకే నా కొరకే కల్వరిలో రక్తం చిందించి ప్రాణాన్ని త్యాగం చేసి నా యొక్క శరీరంలో ఒక్క చుక్క రక్తం లేకుండా కాచాడు తెలుసా, నిన్ను నన్ను స్వస్థపరచడానికి. రిబా శ్రీకందాల రవ. ఎందుకు తెలుసా? దేవుని యొక్క ప్రేమ అలా ఉంది బిడ్డ. దేవుని యొక్క ప్రేమ అలా ఉంది. మరి నీ ప్రేమ ఏమైంది? లోకంలో కలిసిపోయింది, మట్టిలో కలిసిపోయింది, మంటలో కలిసిపోయింది అంతే. పరిశుద్ధాత్మ యొక్క శక్తి నింపబడ్డ వారి యొక్క వాక్యం, నింపబడ్డ యొక్క నోటి నుంచి వాక్యము బయలుదేరినప్పుడు నీవు ఏం తెలుసా, తల వంచి వినాలి తప్ప దూషించకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే అంటున్నాడు, ప్రియమైన కుమార కుమార్తె, నీ యొక్క జీవితంలో జాగ్రత్తగా కొదువైన యొక్క అంశాలు ఉన్నాయి బిడ్డ, అవన్నీ తీసే. లోకానుసారంగా నడుస్తున్న యొక్క జీవితం ఉన్నది బిడ్డ, అది తప్పించుకో, అది తీసేయమంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చివరిగా 1 కొరింథీ 2:9 వచనము.
అందును గూర్చి దేవుడు తను ప్రేమించిన వారి కొరకు.
దేనికోసమట?
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో
ఇందును గూర్చి దేవుడు తనను ప్రేమించిన వారి కోసము ఏవి సిద్ధపరచునో
అవి కంటికి కనబడలేదు,
అవి కంటికి కనబడలేదు, చెవిటికి వినబడలేదు, మనుష్య హృదయమునకును
చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచారం కలలేదు,
ఏం కలదట?
గోచారం కలలేదు, కాలేదు,
గోచారం కలలేదు. గోచారం అయిందా?
కాదు.
కాలేదు. 10వ వచనం.
మనకైతే దేవుడు
మనకైతే దేవుడు
వాటిని
వాటిని తన ఆత్మ వలన తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
తన ఆత్మ వలన బయలుపరచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను
కూడా పరిశోధించుచున్నాడు.
దేవుడు అన్నిటినీ దేవుడు మర్మములను కూడా పరిశోధిస్తున్నాడు. నీ యొక్క జీవితములో అన్నిటినీ ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన పరిశీలిస్తూ ఉన్నాడు. ఎప్పుడు తెలుసా? నీ యొక్క హృదయములో పిలిచబడ్డప్పుడే.
నీ యొక్క హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండి నీ యొక్క అంతరంగంలో పరిశీలిస్తూ ఉన్నాడు. రికందల రవాశిందల. ఇది తెలుసా? నీ యొక్క జీవితము రెండు భాగాలించబడ్డాయి తెలుసా? అపవాదికి వచ్చి అపవాదికి నువ్వు ఇస్తున్నావు, దేవునికి ఇస్తున్నావు. అక్కడ అపవాది క్రియలన్నీ నీ యొక్క హృదయంలో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు అపవాది క్రియలన్నీ ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన యొక్క నామములో, యెహోవా యొక్క నామములో పరిశుద్ధాత్మ దేవుడు అన్ని తొలగిస్తున్నాడు. నీ యొక్క జీవితము పరిశుద్ధాత్మ దేవుడు పిలుస్తూ చెప్తున్నాడు బిడ్డ. వాక్యము మరియు ఆత్మ కలిగిన వారి నుంచి యొక్క నోటి నుండే వజ్రములు బయటికి వెళ్తున్నాయి. ఆ వజ్రములు కాదని నువ్వు అపవాదికి లోపలికి నువ్వు లోబడి ఉంటే బిడ్డ తప్పదు నరకము. ఆ నరకములో పురుగు చావదు, అగ్ని ఆరదు. ఆ జీవితము కావాలనా? ఇప్పుడే బిడ్డ, ఇప్పుడే నువ్వు మోకరించి ప్రార్థించి తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడిని ముట్టి ముట్టి స్పష్టపడి సిద్ధంగా ఉన్నాడు. రిబా శికందల రమ కరిష్మారి కమాండ రూల రమ శికందల రమ గారు రీ బాబాల రషందల రమ శాలర. సర్వశక్తిమంతుడానికి వందనాలయ్యా. ఇంతవరకు నా ప్రభా మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నా ప్రభా మేము కాదునైనా ఆత్మ పురుషుడా అని మీరే బయలుదేరారయ్యా. మీరు బయలుదేరి మీరు మాట్లాడించిన ప్రతి ఒక్క మాట నా ప్రభా. ఆ ప్రభా అవునైనా యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరి బిడ్డ యొక్క హృదయంలో నాటబడి వారిలో ఉన్న చెడు క్రియలని నీ యొక్క నామములో తొలగించి మీరే మీరే సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకనామములో ప్రార్థించుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.